నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లాలోని శాతవాహన యూనివర్సిటీలో వాలీబాల్ టోర్నమెంట్ క్రీడాకారులకు బహుమతుల ప్రదానోత్సవానికి విచ్చేసిన Satavahana development authority chairman Shri Komatireddy Narender Reddy గారు క్రీడల వల్ల మానసిక శారీరకంగా దృఢమవుతారని తెలియజేశారు. క్రీడాకారులను ముందుకు తీసుకెళ్లడానికి తమ వంతు సహాయం ఎల్లప్పుడూ ఉంటుందని కూడా తెలియజేశారు.
శాతవాహన వాకర్స్ అసోసియేషన్ ఏర్పడ్డప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున మనం ఇవన్నిటి యాక్టివిటీ ఒక వాకింగే కాకుండా అన్ని రకాలుగా మనం ఆహ్లాదంగా ఆటలతో పాటు టూర్లు కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తాను. ఈ మధ్య కాలంలో నేను కూడా బిజీ అయ్యి మీరు కూడా ఈ టూర్లు ఎక్కువ చేస్తలేం, కానీ ఈ స్పోర్ట్స్ను మీరు కంటిన్యూ చేసినందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇదే ఆనవాయితీనే కొనసాగిద్దాం తప్పకుండా. నాకు రాజేందర్ ఫోన్ చేసి ఇట్లా స్పోర్ట్స్ ఉన్నాయంటే తప్పకుండా మీరు చేసుకోండి, నేను వస్తా అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు భవిష్యత్తులో కూడా ఇంకా దీన్ని ఇంకా పెంచుకుంటూ ఇదే విధమైనటువంటి స్ఫూర్తితో మన 26 జనవరి కావచ్చు, ఇంకా వేరే ఏదైనా కార్యక్రమాలు అకేషన్లు అన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నా. మరి మీతో ఉన్నటువంటి అనుబంధం గత 10-15 సంవత్సరాలుగా మనమంతా కూడా ఈ ఆహ్లాదకరమైనటువంటి పొద్దున వాతావరణంలో వాకింగ్తో పాటు మరి మిగతా యాక్టివిటీస్ కూడా చేయడం అనేది నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. నాకు ఈ మధ్య కాలంలో కొంత వీలుగా రాలేకపోతా, కానీ వారానికి ఒక రోజు రెండు రోజులు ఖచ్చితంగా మీతో వచ్చి వాకింగ్ చేయాలి, మీతో ఆడాలనేటువంటి తప్పకుండా చేయాలని ప్రతిసారి అనుకుంటా ఉన్నా. ఇప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నా. కనీసం ప్రతి సండేనన్నా మనం కలిసి ఈ అన్ని యాక్టివిటీస్ చేసుకుంటూ భవిష్యత్ ప్రణాళిక ఇంకెట్లా చేస్తే బాగుంటుందని చేసుకుందాం. ఈ ఆటల్లో గెలుపొందినటువంటి మీ అందరికీ కూడా ప్రతిరోజు మీరు వాలీబాల్ ఆడుతూ ఉన్నారు, నేను అప్పుడప్పుడు వచ్చినప్పుడు చూస్తూ ఉన్నా. ఇది అంటే ఆ వాకింగ్ కంటే ఈ స్పోర్ట్స్లో మనకు తెలియకుండా మనం ఎక్కువ అంటే ఒక ఆ స్పిరిట్ తోటి పోవడం వల్ల మనకు చాలా అంటే వాకింగ్ కంటే ఇంకెక్కువ ఎక్సర్సైజ్ అవ్వడమే కాకుండా మనకు మెంటల్లీ కూడా చాలా బాగా ఫిట్గా ఉండడం.